ఎలీషా చేసిన అద్భుతములు. ఏంటండి అంశము? ఎలీషా చేసిన అద్భుతములు. ఎలీషా ఎవరో తెలుసా? తెలియదు కదా? తెలుసా? ఎవరు బాబు? మీ బంధువా? కాదా? మళ్ళీ ఎవరు తెలుసా నీకు బాబు? ఓకే, మంచిది. దేవుని సేవకుడు ఎలీషా అంటే దైవజనుడు, లేకపోతే ప్రవక్త, ఏలియాకు శిష్యుడు అని మనందరికీ తెలుసు. అయితే ఈ ఎలీషా దేవుని చేత అభిషేకించబడిన తర్వాత దాదాపుగా ఎన్ని అద్భుతాలు చేశాడు అంటే, ఏలియా వచ్చేసి ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా ఎన్ని అద్భుతాలు చేశాడు ఎవరికైనా తెలుసా? పద్నాలుగు అద్భుతాలు చేశాడు. అయితే ఈ పద్నాలుగు అద్భుతాలు మనము వారానికి ఒకటో రెండో మనము తెలుసుకొని పద్నాలుగు అద్భుతాన్ని మనము పూర్తి చేద్దాం. అంటే ఇప్పుడు మనకు పద్నాలుగు వారాలకు సరిపోయే వాక్యం మనకి అర్థమవుతుంది ఇప్పుడు కదా. పద్నాలుగు వారాల వరకు మనకి ఏమి ఇబ్బంది లేదు వాక్యంకు. అయితే ఎలీషా ఎవరు అంటే దైవజనుడు. అతను పొలము దున్నుతున్నప్పుడు దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు, పిలిచాడు తన సేవ చేయడానికి. అయితే అతను ప్రవక్తగా నియమించబడ్డాడు. ఎవరి ద్వారా అంటే, ఎవరి దగ్గర అంటే ఏలియా దగ్గర ఎదుగుతూ ప్రవక్తగా ఆయన, ఏలియా తర్వాత ఆయన ప్రవక్తగా ఉన్నాడు. అయితే ఇతను చేసిన అద్భుతాల్లో మొదటి అద్భుతం గురించి మనం విందాం. చదవండి రెండవ రాజుల గ్రంథములు
అతడు అతడు కొత్త పాత్రలో
కొత్త రెండవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి.
ఒంటి మీద నుండి క్రింద పడిన
ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడు అనెను. అంతటా అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయి నందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. ప్రభునందు పిల్లారా, ఎలీషా తాను చేసినటువంటి ఆ అద్భుతాల్లో మొదటి అద్భుతం ఇది. ఏలియా కూడా అద్భుతాలు చేశాడు. ఏలియా చేసిన అద్భుతాల్లో చివరి అద్భుతం ఇది. ఎలీషా చేసిన అద్భుతాల్లో మొదటి అద్భుతం ఇది. అర్థమవుతుందా? ఏలియా చేసిన అద్భుతాల్లో చివరి అద్భుతము ఇదే. ఎలీషా చేసిన అద్భుతాల్లో మొదటి అద్భుతం ఇదే. ఏంటి ఆ అద్భుతం అంటే ప్రభునందు పిల్లారా, ఆ కాలం ఏ కాలం అంటే ఏలియా ఆరోహణమయ్యేటువంటి కాలములో జరిగిన సంఘటన. ఏలియా ఆరోహణమయ్యేటువంటి కాలములో ఏలియాను ఒక ప్రాంతము నుంచి గిల్గాలు నుండి వెలుచుండగా, ఆ గిల్గాలు నుండి ఏలియాను దేవుడు బేతేలునికి పొమ్మని చెప్పాడు. అయితే బేతేలుకి పోయేటువంటి సమయంలో ఎలీషా కూడా ఏలియాతో పా ఏలియాతో పాటు ఉన్నాడు. ఎలీషాతో అంటాడు ఏలియా, నేను నన్ను దేవుడు బేతేలుకు పొమ్మన్నాడు కాబట్టి నేను బేతేలుకు వెళ్తున్నాను, అయితే నీవు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఎలీషాతో అన్నాడు. అప్పుడు ఎలీషా ఏమన్నాడంటే, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను మాత్రం నిన్ను విడువను అని చెప్పాడు. సరే, వెంట తీసుకొని వెళ్ళాడు ఏలియా ఎలీషాని. ఎక్కడికి? బేతేలుకి.
బేతేలు.
తర్వాత దేవుడు మళ్ళీ ఏలియాతో నీవు యెరికో పట్టణానికి వెళ్ళు అని చెప్పాడు. ఆ విషయము ఎలీషాతో చెప్పాడు, నేను యెరికో పట్టణానికి వెళ్ళమని దేవుడు నాకు చెప్పాడు కాబట్టి నేను యెరికో పట్టణానికి వెళ్తున్నాను, అయితే నీవు ఇక్కడే ఉండు. ఎక్కడా? ఎక్కడండి? ఇక్కడంటే ఎక్కడ? వాళ్ళు ఫస్ట్ ఎక్కడికి వెళ్ళారు?
బేతేలు.
బేతేలుకి వెళ్ళారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉంటారు? బేతేలులో ఉంటారు. బేతేలులో నుండి దేవుడు ప్రత్యక్షమై నీవు యెరికో పట్టణానికి వెళ్ళమన్నాడు. యెరికో పట్టణానికి వెళ్ళేటప్పుడు నీవు ఇక్కడే బేతేలులోనే ఉండు, నేను యెరికో పట్టణానికి వెళ్తానని ఏలియా ఎలీషాతో అన్నప్పుడు ఎలీషా అన్నాడు మళ్ళీ, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను మాత్రం నిన్ను విడువను అన్నాడు. సరే అని చెప్పేసి వెంట పెట్టుకుని యెరికో పట్టణానికి వెళ్ళాడు. తర్వాత ఆ యెరికో పట్టణంలో ఉన్నప్పుడు ఏలియాకు మళ్ళీ దేవుడు ప్రత్యక్షమై నీవు యోర్దాను అద్దరికి వెళ్ళు, యోర్దాను నది దగ్గరకు వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు ఏలియా ఎలీషాతో అన్నాడు, నేను యోర్దాను దగ్గరికి వెళ్తాను, నీవు ఇక్కడే ఎక్కడా
యెరికో పట్టణం.
యెరికో పట్టణంలోనే ఉండు, నేను మరి ఆ యొక్క యోర్దాను దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు ఎలీషా అంటాడు, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను మాత్రం నిన్ను విడువను అని చెప్పాడు. నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి యోర్దాను నది దగ్గరికి వెళ్ళాడు. యోర్దాను నది వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? దాటాల. యోర్దాను నది దాటాలి. దాటే సమయంలో ఏలియా ఏం చేశాడంటే ఒక దుప్పటిని మడత పెట్టుకొని, తన మీద ఉన్న దుప్పటిని మడత పెట్టుకొని ఏం చేశాడు? దుప్పటిని దుప్పటిని ఏం చేస్తారండి? చాలా మంది ఏం చేస్తారంటే దుప్పటి ఆ పురుషులైనా కానీ స్త్రీలైనా కానీ దుప్పటి అసలు తీయనే తీయరు. వాళ్ళ ఇంట్లోకి వెళ్తే అసలు చాలా మంది ఏమనుకుంటారంటే ఈమె పరుచుకున్న బంతులు కూడా తీయదు చూడబ్బా అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఈ యొక్క ఏలియా ఏం చేశాడంటే ఆ దుప్పటిని మడత పెట్టాడు. మడత పెడతాం మనము, మడత పెట్టి ఏం చేశాడంటే యోర్దాను నది మీద కొట్టాడు. అప్పుడు ఆ యోర్దాను నది ఏమైంది?
రెండు పాయలైంది.
బాబా చాలా హుషారున్నారు మీరు కదా. ఆ యోర్దాను నది ఏమైపోయిందంటే రెండు పాయలుగా చీలిపోయింది. యోర్దాను నది ఎవరు దాటారు? ఏలియా ఎలీషాలు దాటి వెళ్ళిపోయారు. ఎక్కడికి? యోర్దాను నది దాటారు. ఆ సమయంలో ఏలియా ఏమయ్యారంటే ఆరోహణమయ్యాడు. అగ్నిరథములు అగ్ని గుర్రములు వచ్చాయి. అయితే వాళ్ళని ఏం చేశాయంటే వేరు చేసేసాయి. ఏలియా ఏమో ఆరోహణమయ్యాడు, ఎలీషానేమో మరి ఎలీషానేమో ప్రవక్తగా నియమించబడ్డాడు. అయితే ప్రభునందు పిల్లరా, అప్పటి నుంచి ఎలీషా అనేకమైన అద్భుతములు, అనేకమైన ఆశ్చర్య కార్యములు ఎలీషా చేశాడు. ఇప్పుడు ఏలియా ఏం చేశాడు? దుప్పటిని మడత పెట్టుకొని యోర్దాను నదిని కొట్టగా యోర్దాను నది పాయలుగా చీలిపోయింది, నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అయితే అప్పుడు ఎలీషా అన్నాడు, చదవండి ఇప్పుడు చదవమాట పద్నాలుగో వచనం.
ఒంటి మీద నుండి క్రింద పడిన క్రింద పడిన
ఒంటి మీద నుండి కింద పడిన ఎవరి ఒంటి మీద నుండి? ఏలియా అప్పుడు దుప్పటి వేసుకున్నాడు కదా, ఆ దుప్పటి ఆ ఏలియా నుండి క్రింద పడగానే ఆ దుప్పటిని తీసుకున్నాడు ఈ యొక్క ఎలీషా. ఈ ఎలీషా దుప్పటిని తీసుకొని ఏం చేశాడు? ఆ దుప్పటితో నీటిని కొట్టాడు. ఆ ఏలియా యొక్క దేవుడైన యెహోవా, నీవు ఎక్కడ ఉన్నావు అని ఆ దుప్పటి తీసుకొని ఏం చేశాడు? నీటిని కొట్టగానే అప్పుడు ఆ నీళ్లు ఏమైపోయాయి?
రెండు
పాయలుగా చీలిపోయాయి. ఎర్ర సముద్రాన్ని మోసే మన తన కర్రతో చూపించినప్పుడు ఎర్ర సముద్రం ఎలా చీలిపోయిందో ఈ యోర్దాను నది కూడా రెండు పాయలుగా చీలిపోయింది. అద్భుతం చేశాడు కదా. మనకు మనం దారిలో వెళ్తూ ఉన్నప్పుడు ఏదైనా చెరువు కనబడినప్పుడు, ఏదైనా ఒక నది కనబడినప్పుడు, నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామమ్మా? ఏం చేస్తాం చెప్పండి? నీళ్ళు ఎక్కువగా ఉంటే గజ ఈతగాలైతే ఏం చేస్తారు?
దుంకి
ఆ ఈత కొట్టుకుంటా ఈత కొట్టుకుంటా పోతారు. నాలాగా ఈత రాని వాళ్ళు ఏం చేస్తారు? భయపడబ్బో నీళ్ళంటే నాకు భయము, ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇట్లా వెళ్ళేటప్పుడు ఇట్లా వెళ్తే కిలోమీటరే, కానీ చుట్టూ వెళ్తే ఇరవై కిలోమీటర్లు, అమ్మో ఇట్లా వెళ్తే మాత్రం చాలా కష్టము అని చెప్పేసి నేను అట్లా చుట్టేనే తిరిగి వస్తా కానీ నీటిలోకి మాత్రం వెళ్ళను. అయితే ఎలీషా ఏం చేశాడు? ఏలియా ఏం చేశాడంటే దుప్పటిని తీసుకొని ఆ నీటిని కొట్టగానే యోర్దాను నది రెండుగా చీలిపోయింది. అప్పుడు ఏ విధంగా యోర్దాను నది దాటి అవతలికి వెళ్ళారో ఆ విధంగానే ఎలీషా యోర్దాను నది దాటి యువతలకు వచ్చాడు. ఈతల ఏముంది? ఏముంది యువతల? యెరికో పట్టణం ఉంది. మొదటి అద్భుతం యోర్దాను నదిని పాయలుగా చీలడం. అయితే ఇప్పుడు